ఇక ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయినాక ఇది ఎట్లా నడుస్తుందంటే బంగారు తెలంగాణ అంటాడు. ఆ గుర్రం బండికి గుర్రం ముందర బుట్ట కట్టి పచ్చిగడ్డి ఎత్తారు చూసినా, ఇటు ఇటు కట్టేస్తారు. కట్టేసి ఆ గడ్డి అందుకుందామని గుర్రం బండి తీసుకుని ఉరుకుతా ఉంటుంది, అంతే కదా. ఆ గడ్డి అందదు కానీ గుర్రం బండి పోతా ఉంటుంది. అది అయిపోయినాం. మనకు బంగారు తెలంగాణ అంటాడు, ఆ బుట్టల డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటాడు, 3 ఎకరాల పొలం అంటాడు, నిరుద్యోగులకి నిరుద్యోగ వృత్తి అంటాడు. ఇవన్నీ కూడా అందరికి అర్థమైపోయింది. KCR ని మొన్న కాన్బైరీ పెట్టిండ్రు, పెట్టిరు కదా తెలంగాణ ప్రజలు, పెట్టిరు కదా దుబ్బాకల జిహెచ్ఎంసీలా పెట్టిరు కదా. గిర్రని తిరిగి అలా యశోద హాస్పిటల్ పడ్డాడట. మరి సంజయ్ అన్ననే చెప్పాలి ఎట్టున్నది ఆయన పరిస్థితి ఎట్టున్నదో. మేం మాత్రం బండి సంజయ్ గారు నేను మాత్రం ఇద్దరం కూడా KCR నిండా నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి బతకాల, పదవులు లేకుండా బతకాల. అష్టైశ్వర్యాలు ఆల్రెడీ సంపాదించేసారు, 1,00,000 కోట్లు సంపాదించేసారు. ఏమనంటే బంగారు తెలంగాణ అంటాడు, అది చెరువుల బియ్యం పోసి తుమ్ కింద మంట పెట్టినట్టు.